నమస్తే అండి. మా ఒక Aditya developers first venture Aditya green city అని ఒక పేరుతో వెంచర్ వేయడం జరిగింది. ఆ Venture Peddapuram దర్గా సెంటర్ నుంచి కాండ్రకోట నూకాలమ్మ తల్లి వారి గుడికి వెళ్తుండగా దర్గా సెంటర్ నుంచి అర కిలోమీటర్లోనే మీకు ఒక వెంచరు కనబడుతుంది, లెఫ్ట్ సైడ్ ఉంటుంది. మా ఒక వెంచర్ ఆర్చ్ చూసారా ఏ విధంగా ఉందో. డెవలప్మెంట్లు కూడా అలాగే ఉంటాయి. ఒకసారి డెవలప్మెంట్లు చూడండి.
మీరు బాగా అభివృద్ధిలోకి వస్తున్నారు. ఈ సంపాదించిన సంపద అంతా ఇనప మొక్కల మీద పెట్టద్దు. ఏదైనా మంచి హౌస్ కట్టుకోండి, ఆ తర్వాత స్థలాల మీద పెట్టండి. మనల్ని కాపాడేది అదే. మనం ఎక్కువ కాలం ఇక్కడ ఇలాగే ఉంటాము, ఇదే సూపర్ స్టార్ దమ్తో ఉంటాము, ఇది శాశ్వతం అని మాత్రం అనుకోకండి అని ఎంతో జ్ఞానంతో, ఎంతో జాగ్రత్తతోటి, ముందస్తు చూపుతోటి ఆయన ఇచ్చిన సలహా అంతా ఇంత కాదు. అప్పటిదాకా మంచి కారు కొనుక్కుందామా, ఇందాక మన కృష్ణదేవరాయ చెప్పినట్లుగా అప్పట్లో టయోటా సెరా అని చెప్పేసి తలుపులు ఇలా పైకి తెరుచుకుంటాయి వింగ్ టాప్ లాగా, అది చాలా ఫ్యాన్సీ. అలాంటి కార్లు కొనుక్కుందామా, టయోటా కార్లు కొనుక్కుందామా ఇలా ఉంటే అనుకుంటే నేను ఇక అది ఆపేసి అక్కడక్కడ స్థలాలు కొనటం మొదలుపెట్టాను. ఈ రోజున నా రెమ్యునరేషన్ కంటే కూడా ఆ స్థలాలే నన్ను నా ఫ్యామిలీని కాపాడుతున్నాయి. అలాంటి గొప్ప సలహాలు ఇచ్చినటువంటి మహానుభావులు దూరదృష్టితో.